Hi hello welcome to Aruna Madhari channel. Friends చూస్తున్నారు కదా, ఇదేంటో తెలుసు కదా మీ అందరికీ కూడా, చిలకడదుంప అండి. కొన్ని ప్రాంతాల్లో దీన్ని మోరంగడ్డ అని కూడా అంటూ ఉంటారు. సో నేనైతే చిలకడదుంప అంటాను, మోరంగడ్డ కూడా అంటాను. తెలంగాణలో మోరంగడ్డ అంటారు, మా సైడ్ ఎక్కువగా అంటూ ఉంటారు మోరంగడ్డ అని. సో ఇదైతే చాలా స్వీట్గా టేస్టీగా ఉంటుందన్నమాట. శివరాత్రి టైంలో అయితే మనకి బాగా దొరుకుతుంది. సో పిల్లలకి, పెద్దలకి, ప్రతి ఒక్కరికి కూడా మంచిదన్నమాట. దీంట్లో క్యాలరీస్ బాగా దొరుకుతాయి కాబట్టి బాగా తినొచ్చు అని కూడా అంటూ ఉంటారు. సో వీటిని అయితే ఉడకపెట్టుకుని తినొచ్చు, లేదా కాల్చుకుని అయితే తినొచ్చు. నేనైతే ఈరోజు ఉడకబెట్టుకునే ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. వీటిని 2-3 సార్లు బాగా కడిగి, నేను ఇది కొంచెం లావుగా ఉంది కాబట్టి 4 ముక్కలుగా కట్ చేశాను ఒక్క కాయని. లేదు సన్నగా ఉన్నాయంటే కట్ చేయాల్సిన పని లేదు. కుక్కర్లో ఒక విజిల్ వచ్చే వరకు అయితే పెట్టేసుకోవచ్చు. సో మంచిగా ఉడికిపోతాయి. నేనైతే అవి మునిగేంత వరకు వాటర్ పోసుకుని అవి కొద్దిగా అందులోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది సాల్ట్ వేయడం వల్ల. వేసుకుని ఉడకపెట్టేసుకోవాలి. ఇది పిల్లలకి బరువు పెరగడానికి చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటుందన్నమాట. ఇంకా షుగర్ పేషెంట్స్ కూడా తినొచ్చు, ప్రతి ఒక్కరు కూడా తినొచ్చు అనమాట. దీన్ని మామూలుగా ఒక్కొక్కటి స్నాక్ లాగా కాకుండా లంచ్ లాగా, బ్రేక్ఫాస్ట్ లాగా కూడా తింటే చాలా మంచిది. ఇంకా కడుపులో ఆకలి అనేది వేయదనమాట. మధ్యాహ్నం వరకు కూడా బాగా ఉండొచ్చు. సో మీకు ఎవరెవరికైతే ఈ చిలకడదుంప రెసిపీ ఎలా ఎలా చేసుకోవడం, ఎన్ని వెరైటీస్ చేసుకోవడం తెలుసో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక వీడియోలో నేను కంపల్సరీగా చిలకడదుంప కూర ఎలా చేసుకోవాలో నేను చెప్తాను. అది కూడా చాలా బాగుంటుంది. స్వీట్ స్వీట్గా చాలా, అంటే చపాతీలో కానీ పుల్కాలోకి, రైస్లో కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే నా వీడియో నచ్చినట్లయితే కనుక మీ అందరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఈ చిలకడదుంపలో ఎన్ని వెరైటీస్ వచ్చో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. Thank you.